Ongole, Darsi, Kadavakuduru, Vetapalem, Tanguturu, Kandukur నుండి సుమారుగా రెండు వేల మందికి సరిపడా బట్టలు సమీకరించి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి వారిని కలుపుకొని టీమ్ నైన్టీ నైన్ వారు విజయవాడ వరద బాధితులకు బట్టలు, దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేశారు. టీమ్ నైన్టీ నైన్ సభ్యులు మాట్లాడుతూ నిజంగా వారి కష్టాలు బాధాకరంగా ఉన్నాయని, వీరి బాధలు చూసి టీమ్ నైన్టీ నైన్ వారికి హృదయం చలించిపోయిందని, విజయవాడలోని ముప్పు ప్రాంతాల దగ్గరకు టీమ్ నైన్టీన్ వారిని వెంటబెట్టుకుని దగ్గరగా ఉండి పంచడానికి సహకారం అందించిన పాలంకి రామారావు గారికి, పత్తి మహేష్ గారికి టీమ్ నైన్టీ నైన్ తరపున ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేము సైతం అంటూ భాగస్వామ్యం వహించిన వారు పాలెం సురేష్ బాబు, సూరే ఏడుకొండలు, పుప్పాల పాపారావు, కందుకూరి రాంబాబు, గోకరాజు మదన్, సమయం రాజేంద్ర సాయి, కొటారి అచ్చయ్య. ఈ పుణ్య కార్యక్రమానికి సహకారం అందించిన వారు ఒంగోలు సంతపేట వాస్తవ్యులు, దర్శిపట్టణ వాసులు, కడవకుదూరు, వేటపాలెం, మంగమూరు రోడ్లకు చెందిన వారు కూడా ఉన్నారు. ఇలాంటి మహత్ కార్యంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి టీమ్ నైన్టీ నైన్ ద్వారా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నారు.
లైన్లో లైన్లో నిలబడండి, లైన్లో నిలబడండి సార్. షర్ట్లు ఉన్నాయి, షర్ట్లు ఉన్నాయి, ప్యాంట్ షర్ట్లు ఉన్నాయి, ప్యాంట్ షర్ట్లు రాసి ఉంటాయి చూడండి. వామ్మో, నిజంగా చాలా దురదృష్టం అబ్బా, ఎంత లైన్లు. వామ్మో వామ్మో, ఎంతమంది ఎంతమంది.
ఎక్కబాకండి. అవి చీరలు చీరలు అవి చీరలు అవి చీరలు ప్యాంట్ షర్ట్ చీరలు అవి అవి చీరలు.
బాబాయ్ పద. ఇక్కడ ఇక్కడ ఉంటుంది ఏంటి వీళ్ళు? మరి అది ఆ, ఆ, ఎవరా అంటే సరేలే అంటున్నాడు, సరేలే అన్న.
సాయి
అడిచి పంపించాయి, వెళ్ళిపోవాలి.
షర్టా? రాంబాబు గారు ఒక ప్యాంట్ షర్ట్ ఇసిరే.
రైట్ పద.
పిల్లల డ్రెస్సులు ఉన్నాయా?
ఉండాలన్నా, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. రానిట్లా.
అరు my saris Aruna.
ఓకేనమ్మా, అమ్మ మళ్ళీ రావద్దు.
సైకిల్ అండి.
ఓకే ఓకే, పదనన్నా, పదండి పదండి పదండి. బుడ్డోడు ఒకడు ఉన్నాడు ఇక్కడ. అరే ఇదిగో.